గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు నిత్యావసర వస్తువులు, బియ్యం, ప్రతి నెల పోస్టాఫీస్ నందు నగదు జమ చేస్తున్న పాస్ పుస్తకాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అతిథులుగా సంస్థ సభ్యులు మాజీ కౌన్సిలర్ గంధం ప్రసన్నాంజనేయులు, ప్రధానోపాధ్యాయులు నేలటూరి శివప్రసాద్ రెడ్డి, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు.
తల్లిదండ్రుల సంరక్షణ లేక నిరాశ్రయులైన పిల్లలకి మేమున్నాము అంటూ సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి చేయూతనిస్తున్న చాలామంది దాతలకి సంయుక్త సేవా సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం వల్ల పిల్లలు చక్కగా చదువుకొని మంచి పౌష్టికాహారం తింటూ మంచి అభివృద్ధిలోకి వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సంయుక్త సేవా సంస్థ నుంచి మంచి పౌరుల్ని తీర్చిదిద్దే బాధ్యత మా గంగపట్నం సురేంద్ర వ్యవస్థాపక అధ్యక్షుడు సంయుక్త సేవా సంస్థ తీసుకుంటాడు. అదే దిశగా వాళ్ళ పాప లిఖిత కూడా ఈ కార్యక్రమాన్ని ఒక బృహత్తరమైన కార్యక్రమంగా పెద్దవాళ్ళ సమక్షంలో అందరి ఆశీస్సులతోటి ఈ పిల్లలకి చేయూతనిస్తా ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రతి పిల్లవాళ్ళని ఎవరైనా సరే దాతలు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. వాళ్ళ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. బాగా చక్కగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మన సంస్థలో ఉన్నటువంటి పిల్లలకి నిత్యావసరాలు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దాతల సహకారంతో ప్రతి నెల నిత్యావసర సరుకులు ఇస్తున్నటువంటి దాతలకి మన సంయుక్త సేవా సంస్థ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నిత్యావసర సరుకులు పంపిణీ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం. ఈ సంస్థలో ఉన్న పిల్లలు ప్రతిరోజు ట్యూషన్కు వచ్చి స్కూల్కు ప్రతిరోజు వెళ్ళి బాగా చదువుకొని బాగా మంచి మార్కులు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మన సంస్థ ఆధ్వర్యంలో రకరకాల కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఇదే విధంగా మున్ముందు కూడా కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాం. కాబట్టి మీరంతా ఈ సంస్థ ఆధ్వర్యంలో బాగా చదువుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.